Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నో.
సార్, bjp ఒక మాస్టర్ స్కెచ్ వేయబోతుంది. టీడీపీ అండ్ janasena ఈ పొత్తుని దెబ్బతీసే విధంగా ఇది ఉండబోతుందని చెప్పేసి చెప్తున్నారు. అలాగే వచ్చే ఎలక్షన్స్లో టీడీపీ అండ్ janasena వేర్వేరుగా పోటీ చేసే అవకాశం ఉందని కూడా వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. ఇంతకు bjp వేసిన స్కెచ్ ఏంటి సార్?
bjp ఇప్పటివరకు ఏంటంటే తేల్చట్లేదు ఆంధ్రప్రదేశ్లో ఎవరితో పొత్తని. తెలంగాణలో ఏమో అసెంబ్లీ ఎన్నికల్లో జనసేనతో పొత్తు పెట్టుకున్నారు, లోక్సభ ఎన్నికల్లో ఏమో పొత్తు లేదంటున్నారు.
అవును
సో అదొక విచిత్రమైన పాలసీ. అంటే అప్పుడు ఎందుకు పొత్తు పెట్టుకున్నారు జనసేనతో అంటే మేబీ టెస్ట్ చేద్దామని కూడా పెట్టుకోండొచ్చు, ఎంత బలం ఉంటుందో చూద్దామని.
అవును
కానీ దానివల్ల తర్వాత రివ్యూ చేసుకున్నప్పుడు జనసేనతో పొత్తు పెట్టుకోవడం వల్ల మనం లాస్ అయ్యాము, పొత్తు లేకుండా మనం వెళ్ళుంటే మనకి ఇంకొక ఒకటో రెండో సీట్లు వచ్చిండేవి. అనవసరంగా 8 సీట్లు జనసేనకి ఇచ్చి మనం కోల్పోయాము అనేది వాళ్ళ రివ్యూలో తేలినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే జనసేనకి ఇక్కడేమీ పెద్దగా బలం లేదు. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటి? ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే గత 4.5 సంవత్సరం నుంచి bjp వైసీపీ మధ్య దోస్తానం నడుస్తుంది. ఇంకొకవైపు తెలుగుదేశంతో కూడా వాళ్ళు మరీ ఏమి ఇదిగా లేరు, యాంటీగా లేరు. కాకపోతే chandrababu అరెస్టు వెనక bjp ఉంది అని తెలుగుదేశంలో చాలామంది నమ్ముతున్నారు. ఆ మధ్య కూడా రాధాకృష్ణ లాంటి వాళ్ళు కూడా కొత్త పలుకులో bjp బెదిరిస్తుంది chandrababu ని పొత్తు పెట్టుకోమని, బలవంతపు పొత్తు పెట్టుకునే పరిస్థితి ఉంది అన్నట్టుగానే రాశారు ఆయన. సో ఈ నేపథ్యంలో అప్పుడు కూడా నేను రాసా, ఆయన రాయడం వెనక ఉన్న లక్ష్యాలు ఏంటో నేను అప్పుడు వీడియోలో చెప్పాను. ఒకటి ఏంటంటే రేపు పొత్తు కుదరనప్పుడు bjp మమ్మల్ని బెదిరిస్తుంది, దానికి భయపడకుండా మేము కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటున్నాము, ఇండియా కూటమిలోకి వెళ్తా ఉన్నాం అని ఒక నెరేటివ్ చెప్పచ్చు. రెండో నెరేటివ్ అంటే ఒకవేళ పొత్తు పెట్టుకోవాల్సి వస్తే బలవంతంగా పెట్టుకున్నాము, మాకేమీ ఇంట్రెస్ట్ లేదు, బెదిరిస్తున్నారు వాళ్ళు, అందుకని పెట్టుకోవాల్సి వచ్చింది అని మైనారిటీస్కి చెప్పడం అనే ఒక రెండంచెల వ్యూహంతో ఆ కొత్త పలుకు రాశాడని చెప్పాను నేను.
అవును
అంటే ఏదేమైనా తెలుగుదేశం అయితే ముందు నుంచి కూడా chandrababu ఐడియా ఏంటంటే bjp తో పొత్తు పెట్టుకుంటే మంచిది అనే ఆయన ఆలోచిస్తున్నాడు. దానికి కారణం ఏంటంటే జగన్ గ్రౌండ్ లెవెల్లో జగన్ని డీల్ చేయడం వెరీ డిఫికల్ట్ థింగ్. ఎందుకంటే అనేక అరాచకాలు చేసే అవకాశం ఉంది జగన్. దాన్ని కంట్రోల్ చేయాలంటే సెంట్రల్లో అధికారంలో ఉన్న పార్టీ అండ ఉండాలి. రెండవది నెక్స్ట్ కూడా అక్కడ సెంట్రల్లో bjp నే వస్తుందని సర్వేలను చెబుతున్నాయి. కాబట్టి 2019లో చేసిన మిస్టేక్ మళ్ళీ చేయకుండా ఈసారి bjp తో కనుక పోతే మనకి అనేక రకాల ఇది ఉంటుంది. ఎందుకంటే chandrababu ఏం నమ్ముతున్నాడు అంటే జగన్కి యాంటీగా జనాల్లో అభిప్రాయాలు ఉన్నాయి. కానీ వాళ్ళందరూ ఓట్లేసే పరిస్థితి రావాలంటే డెమోక్రటిక్గా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలి. అలా జరిగే పరిస్థితి లేదు ఆంధ్రప్రదేశ్లో. అందువల్ల మోడీ అండ ఉంటే బాగుంటుందని chandrababu ఆలోచిస్తున్నాడు. అది ఆయన కరెక్ట్గా ప్రాక్టికల్గానే ఆలోచిస్తున్నారు. కానీ bjp తేల్చట్లేదు. bjp ప్లాన్ ఏంటంటే, ఇప్పుడు కొత్తగా చెబుతున్న bjp ప్లాన్ ఏంటంటే మనం ఒంటరిగానే వెళ్దాము అని bjp ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒంటరిగా వెళ్ళితే bjp ఏదో ఒక ఆఫర్ చేయాలి కదా ప్రజలకి. ఎందుకంటే bjp మీద అనేక విషయాల్లో వ్యతిరేకత ఉంది. ఒకటి, ప్రత్యేక హోదా ఇవ్వలేదు, ఎటువంటి ప్యాకేజ్ ఇవ్వలేదు. రెండోది, మన విశాఖ ఉక్కు దాన్ని ప్రైవేటైజ్ చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా 1000 మందికి పైన ఉద్యోగుల్ని భద్రత లేకుండా ఉద్యోగాలను తీసేయబోతున్నారు అనే కొత్త వార్త వస్తుంది. అట్లాగే రైల్వే జోన్ లేదు. అట్లాగే రాజధాని అమరావతి విషయం, అట్లాగే పోలవరం, ఈ ఆస్పెక్ట్స్ అంతా bjpకి ఇబ్బంది కలిగించేవి. అట్లాగే మా రాష్ట్రం విడిపోయినప్పుడు ఇచ్చిన హామీలు కూడా ఏమీ నెరవేర్చలేదు. ఈ తెలంగాణ నుంచి బకాయిలను కూడా వసూలు చేయడంలో సెంట్రల్ గవర్నమెంట్ ఏం పట్టించుకోవట్లేదు. ఇలాంటి అనేక విషయాల్లో bjp పట్ల వ్యతిరేకత ఉంది. రెండోది, జనరల్గానే మైనార్టీలో bjp పట్ల వ్యతిరేకత ఉంటుంది. సో ఈ ప్రతికూల అంశాలను అధిగమించి bjp ప్రజలకు ఏం ఆఫర్ చేస్తుంది అన్నప్పుడు, ఒకటి ఏదో ఒక ప్యాకేజీని అనౌన్స్ చేయడం, రెండు కాపు సీఎంని అనౌన్స్ చేయడం. ఇక్కడ వాళ్ళు బీసీ సీఎంని అనౌన్స్ చేశారు, మనకు తెలుసు తెలంగాణలో. అది కొంత వర్కౌట్ అయిందనేది వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే అక్కడ కాపు ఓట్లు చాలా కీలకంగా మారింది. తెలుగుదేశం janasena కూటమి వర్సెస్ జగన్ కూటమి, జగన్ పార్టీ, ఈ రెండింటి మధ్య కాపుల విషయంలో ఒక భయంకరమైన పోటీ ఉంది. కాపు నాయకుల్ని తన వైపు లాక్కోవాలని రెండు పార్టీలు కూడా ట్రై చేస్తున్నాయి. మనం చూసాం, ముద్రగడ పద్మనాభన్ తన వైపు తిప్పుకోవాలని వైసీపీ ఎప్పటి నుంచో ట్రై చేసింది. అట్లాగే వంగవీటి రాధాని కూడా రకరకాల పద్ధతుల్లో ట్రై చేశారు. కానీ ఆ రెండు కూడా జరగలేదు. ఆ ఇద్దరు, ముద్రగడేమో జనసేనలోకి వెళ్తున్నాడు, వంగవీటి రాధా ఏమో తెలుగుదేశంలోనే ఉంటూ ఈవెన్ వైసీపీలో ఉండే నాయకులను కూడా తీసుకెళ్తున్నాడు. సో ఈ కాంటెక్స్లో పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చింది అన్నట్టుగా ఈ కాపు మీ ఇద్దరి మధ్య కాపు గొడవకి మేము దాన్ని ఉపయోగించుకుంటామని చెప్పి వీళ్ళు రంగంలోకి దిగి కాపు సీఎంని అనౌన్స్ చేయబోతున్నారని చెబుతున్నారు. ఇది ప్రధానంగా ఒక అస్త్రంగా ఉపయోగిస్తారు కాపు సీఎంగా ఎందుకంటే కాపులంతా కూడా ఇప్పుడు అసంతృప్తిగా ఉన్నారు అన్ని పార్టీల వైపు. ఎందుకంటే వాళ్ళు ఆశిస్తూ ఉండేది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కాదు, సీఎం. ఎందుకంటే 83 తర్వాత ఇటు కమ్మ లేకపోతే రెడ్డి, ఈ రెండు కులాల నుంచే సీఎంలు అవుతూ ఉన్నారు ఇప్పటివరకు. సో థర్డ్ ఫోర్స్గా కాపు అనేది బలంగా తయారైంది, ఇటు ఆర్థికంగా కానీ, ఎడ్యుకేషనల్ పరంగా కానీ, ఇండస్ట్రీస్ పరంగా కానీ, అన్ని రకాలుగా కూడా ఆ కాపు సామాజిక వర్గం అంటే అది amalgamation of so many caste, అనేక కులాల సముదాయం. సో ఏదేమైనా కాపు సామాజిక వర్గం నుంచి ఒక సీఎం కావాలి అనేది వాళ్ళు ఫస్ట్ చిరంజీవి మీద హోప్స్ పెట్టుకున్నారు. చిరంజీవి ఆయనకు యాటిట్యూడ్ కావచ్చు, ఆయన క్యారెక్టర్ కావచ్చు, రాజకీయాలకు సెట్ కాక ఆయన పార్టీని కలిపేసి ఆయన సైలెంట్గా అయిపోయారు. pawan kalyan మీద హోప్స్ పెట్టుకున్నారు, pawan kalyan చాలా అగ్రెసివ్గా వెళ్తున్నాడని. కానీ pawan kalyan వితౌట్ chandrababu ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసే పరిస్థితి లేదు. ఒకవేళ chandrababu తో కలిసి వెళ్తే సీఎం నేను అవుతానని కన్ఫ్యూజ్ చేయడానికి ట్రై చేశాడు. కానీ క్లియర్గా లోకేష్ చెప్పేశాడు, మా కూటమిలో chandrababu సీఎం, దీనికి తిరుగులేదు అని క్లియర్గా చెప్పేసినప్పుడు ఇంకా వాళ్ళకి ఆ హోప్స్ పోయినాయి. ఎందుకంటే రేపు సీట్లు కూడా వాళ్ళకి 20-25 కంటే ఎక్కువ ఇచ్చే పరిస్థితి లేదని మనకి సిగ్నల్స్ వస్తున్నాయి. నిజం కూడా అదే, వాళ్ళ బలం కూడా అంతే, అంతకంటే ఏమీ బలం లేదు. ఈ పరిస్థితిలో వాళ్ళకి ఇచ్చే సీట్లే 20 ఇచ్చినప్పుడు అందులో ఎంత గెలుస్తారు, వాళ్ళకి ఆయనకి ఇంకా సీఎం అనేది ఎక్కడ ఉంటుంది? సో ఇదంతా కూడా bjp ఆలోచించి ఏం చేసిందంటే, మనం కానీ ఇప్పుడు ఆల్టర్నేటివ్గా బీసీ ఇక్కడ బీసీ ఇచ్చినట్టుగా అక్కడ కాపులు సీఎం అవుతారని కానీ చెప్పగలిగితే ఖచ్చితంగా మైలేజ్ ఉంటుంది అనేది bjp స్ట్రాటజీగా చెప్తున్నారు. అందుకని ఇప్పటి వరకు నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా ఏ విషయాన్ని అనౌన్స్ చేయకుండా డ్రాగాన్ చేద్దామన్న ఒక స్ట్రాటజీ తెలుతున్నారు. ఎందుకంటే chandrababu మీద ప్రెజర్ పెరిగిపోతుంది, క్యాండిడేట్ని అనౌన్స్ చేయలేదని. నిన్న కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి, బాబు నువ్వు అనౌన్స్ చెయ్యి, మా వాళ్ళు ఇక్కడ అనౌన్స్ చేస్తే కానీ పనిచేయరు అంటున్నారు నాయకులంతా, నువ్వు అనౌన్స్ చెయ్యి, ఆల్రెడీ జగన్ దూసుకుపోతున్నాడు, నువ్వేమో అనౌన్స్ చేయకుండా నాంచితే ఎట్లా అని ఓపెన్గా మాట్లాడుతున్నాడు. సో ఈ ప్రెజర్ chandrababu పెరుగుతుంది అనౌన్స్ చేయకపోతే. ఎలాగ అనౌన్స్ చేస్తేమో bjp వస్తుందా తెలియదు. సో కూటమికి ఎవరెవరికి ఎక్కడెక్కడ ఇవ్వాలనేది చూసుకోవాలి. అందుకని chandrababu కొద్దిగా వెయిట్ అండ్ సీలో ఉన్నాడు. కానీ ఇంకా తప్పదు నాకు తెలిసి ఏంటంటే కొన్ని సీట్ల వరకన్నా bjp కోసం అక్కడక్కడ కొన్ని పెట్టేసి మిగతా అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఈ జాయింట్గా, ఎందుకంటే bjp కోసం ఎప్పటి వరకు వెయిట్ చేయాలో తెలీదు. ఒకవేళ bjp ఇలాగా చేసి లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చి సపరేట్గా ఇండిపెండెంట్గా పోటీ చేసింది అనుకో, అప్పుడేం తగ్గుతుందంటే ఈయనకి ఇటు ఇండియా కూటమితో మాట్లాడుకునే వెసులుబాటు కూడా ఉండదు, హడావిడిగా మాట్లాడాల్సి ఉంటుంది. ఇప్పుడైతే కనీసం ఆయన ఇండియా కూటమితో మాట్లాడచ్చు, కాంగ్రెస్తో మాట్లాడచ్చు, ఆప్షన్ ఉంది. ఎందుకంటే షర్మిల అక్కడికి రావడంతో ఆ పార్టీలో కొద్దిగా బలం పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే వైసీపీ నుంచి అనేక మంది రెబల్స్ షర్మిలతో వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఆ రకంగా ఆయన ట్రై చేసే ఇది ఉంది. సో అది ఇప్పుడైతే bjp షాక్ ఇవ్వబోతుందనే చెప్తున్నారు. ఆల్రెడీ కొంతమంది స్టేట్ bjp నాయకులకు చెప్పారని చెప్తున్నారు. సో మీరు మనం ఇండిపెండెంట్గా పోటీ చేస్తామని ప్రిపేర్ అవ్వండి, కానీ మేము ఇండిపెండెంట్గా చేస్తామా పొత్తులు తెళ్తామనేది తర్వాత చెప్తామని చెప్పినట్టుగా తెలుస్తుంది. ఈ కాపు కార్డును తీసుకొస్తున్నట్టు తెలుస్తుంది. దీన్ని మరి దీనివల్ల ఎవరికి నష్టం అంటే ప్రధానంగా janasena తెలుగుదేశానికి నష్టం అనే ఒక వాదన వినిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేకత ఏదైతే చలనివ్వనని pawan kalyan చెప్తున్నాడు, ఇప్పుడు మొత్తం ఇటు కూటమి ఒకటైతే ఇటు bjp ఇటు కాంగ్రెస్, ఇక్కడ తెలంగాణలో లాగా ట్రయాంగిల్ ఫైట్ అనేది ఇలా ముగ్గురు మధ్య జరిగే అవకాశాలు కనిపిస్తుంది.
Thank you so much.
Thank you.